శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటంటే అండి, మకర సంక్రాంతి. ఈ యొక్క సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి, ఇది జరుపుకోవడం వల్ల ఉపయోగం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి వీడియోలో. సాధారణంగా మనకి సంక్రమణం అంటే ఏమిటి అంటే అండి, రవి ఒక రాశిలోంచి మరొక రాశికి మారడాన్నే సంక్రమణ పుణ్యకాలం అని అంటూ ఉంటారు. ఈ ధనస్సులోంచి మకర రాశిలోకి మారుతాడు రేపు రవి, దీనినే సంక్రమణం అంటారు. ఈ మకర సంక్రాంతి అనేది మకరంలోకి రవి మారుతున్నాడు కాబట్టి దీన్ని మకర సంక్రాంతి అంటారు. ఇది చాలా గొప్ప విశిష్టత కలిగినటువంటిది. ఎందువల్ల అంటే రేపటి నుంచే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుందండి. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అనే ఎందువల్ల అంటారు అంటే దక్షిణాయనం పుణ్యకాలం కాదా అని అడుగుతారు చాలామంది. కానీ దక్షిణాయనం మీద కూడా ఉత్తరాయణం ఇంకా పుణ్యకాలం కాబట్టే ఉత్తరాయణ పుణ్యకాలం అన్నారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాల సమయంలో మనం చేయవలసినటువంటి ధర్మాలు కొన్ని ఉన్నాయి, మనం కొన్ని చేయవలసినటువంటి పనులు ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇది ఆచరించవలసినటువంటి పండగ. ఈరోజు ఏమి చెయ్యాలి అంటే అండి, మనం ఈ ఉత్త ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసేటువంటి జపం కానీ అలాగే దానం కానీ చాలా గొప్ప విశేషమైనటువంటి పుణ్యాల్ని మరి మనకి కలగజేస్తాయి అని చెప్పి చెప్పబడుతుంది. ఈరోజు ఉదయాన్నే మరి చక్కగా స్నానం ఆచరించిన తరువాత ప్రతి ఒక్కరూ కూడా నిత్యకర్మానుష్ఠానాలు అన్నీ కూడా చేసుకుని దేవతార్చనది కూడా చేసుకున్న తర్వాత పెద్దలకి ఈరోజు సర్వే కారుణ్యాది పితృణాం అంటే అందరి పితృదేవతలు కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. మా వంశంలో ఉండేటువంటి సంతతి ఎవరైతే ఉన్నారో వారు ఏమైనా చేస్తారా మన కొరకు అని. అందువల్లే ఈరోజు చేసేటువంటి దానం కానీ అలాగే తర్పణం కానీ గొప్ప విశేషమైనటువంటి పుణ్యాలన్నీ కూడా కలగజేస్తాయి. మన వంశాన్ని ఆ యొక్క పితృదేవతలు ఉద్ధరిస్తారు, ఆశీర్వదిస్తారు అని చెప్పి చెప్పబడుతోందండి. అందుకే దీన్ని మకర సంక్రాంతి అని అంటూ ఉంటారు. పెద్దల పండుగ అని కూడా చాలామంది అంటూ ఉంటారు. మరి ఈరోజు మనం ఇంకా ఏమి చెయ్యాలి అనేది మనం చూద్దాం. మకరే భాను సంప్రాప్తే ఉత్తరాయణ ముచ్యతే అని చెప్పి శాస్త్రం చెప్పబడుతోందండి. దీనికి అర్థం సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు సంక్రమణం అనేది ప్రారంభమవుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అగ్నిర్జ్యోతిరహశుక్లాహ షణ్మాషాత్ ఉత్తరాయణం అని చెప్పి చెప్పబడుతోంది. దీనికి అర్థం ఏమిటి అంటే అండి, అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణ పుణ్యకాలంలో దేహత్యాగం చేసిన యోగులు, మోక్షాన్ని పొందుతారు అని చెప్పి శాస్త్రవచనం అండి. మకరే సూర్య సంప్రాప్తే గంగాయాం స్నానమాచరేత్ సర్వపాప వినిర్ముక్త సూర్యలోకం సగచ్చతి అని చెప్పి చెప్పబడుతోందండి శాస్త్రం. అంటే దీనికి అర్థం ఏమిటి అంటే, ఈ మకర సంక్రమణం రోజు ఎవరైతే గంగా స్నానం కానీ నదీ స్నానాలు చేస్తారో వారికి సూర్యలోకం సూర్యలోకం సంప్రాప్తి అవుతుంది అని చెప్పి చెప్పబడుతోందండి. అంతేకాకుండా ఈరోజు చేసేటువంటి సూర్యార్ఘ్య ప్రదానం, మనకి మొత్తం సూర్యులు ఎంతమంది అండి? పన్నెండు మంది. వారు ఎవరు అంటే మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కర. ఇలాగా మనక మనకి సూర్యులు ఎంతమంది అంటే అండి పన్నెండు మంది, ద్వాదశాదిత్యులు అంటూ ఉంటారు. వీరికి తప్పకుండా ఈ సంక్రమణం రోజు కనుకను సూర్యార్ఘ్య ప్రదానాలు చేసుకుని మహాసౌరం కానీ, తృచ విధానంగా సూర్య నమస్కారాలు కానీ, ఈ అరుణం కానీ పారాయణ చేసినట్లయితే గొప్ప ఫలితాలు ఇస్తాయండి. ఎందువల్ల అంటే ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్యనారాయణ స్వామి వారు అనేకమైనటువంటి వ్యాధులన్నీ కూడా తొలగించేటువంటి అవకాశం ఎప్పుడు ఉంటుంది అంటే ఈ సంక్రమణం రోజుల్లో ఉంటుందండి. ఎందుకంటే చాలా గొప్ప విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటిది రోజు కాబట్టి ఒక్కసారి ఈ ద్వాదశనామాలు స్మరించినా, ఒక్కసారి ఈ పేర్లు విన్నా, ఈ పారాయణ చేసినా, మనకి ఆదిత్య హృదయ పారాయణ చేసినా కానీ చాలా చాలా గొప్ప ఫలితాలన్నీ కూడా పొందుతారు. అందువల్లే పూర్వకాలంలో మన పెద్దలందరూ కూడా ఈ పండించినటువంటి ధాన్యాన్ని ఈరోజు ఇంటికి తీసుకురావడం, అలాగే క్షీరాన్నం అంటే పరవాన్నాన్ని, పాయసాన్ని వండి సూర్యనారాయణ స్వామి వారికి నివేదన చేయడం, దానిని అందరూ కూడా పెద్దలందరూ కూడా స్వీకరించడం జరిగేదండి. దీనివల్ల సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. అందువల్లే ఈ సంక్రాంతి పండగకి చాలా గొప్ప విశేషం చెప్పబడుతోందండి శాస్త్రపరంగా కూడా. అందువల్లే కుదిరినటువంటి వారు ఉదయాన్నే లేచి నదీ స్నానాన్ని చేసి శుభ్రంగాను దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుని, మన పెద్దల పాదాలకి నమస్కారం చేసుకుని, కొత్త వస్త్రాలు అవి కూడా ధరించి, అలాగే పిండి వంటలతో భోజనం అది కూడా చేసి మన ఇంటిలో దేవతార్చన అది కూడా చేసుకుని నిత్యం దైవాన్ని స్మరిస్తూ ఉండడం, అలాగే ఇటువంటి స్తోత్రాలన్నీ కూడా పారాయణ చేయడం కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. అటువంటి గొప్ప పండగ ఈ యొక్క మనకి మకర సంక్రాంతి. అందువల్లే సూర్యనారాయణ స్వామి వారికి ఆరాధన అలాగే దైవారాధన కూడా చాలా గొప్పగా చెప్పబడ్డాయి. అందువల్లే మనకి ఈరోజు అందరూ కూడా కొత్త వస్త్రాలు ధరించిన తర్వాత పెద్దలకి నమస్కారం చేసుకోవడం తప్పనిసరి. ఇది ఎవరూ కూడా ఏమిటి మనం చేయడం ఏంటి అన్నట్టుగా విడిచిపెడుతున్నారు. కానీ అలా కాదు, మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మన ధర్మాన్ని మనమే పాటించాలి. అందువల్ల అందరూ తప్పకుండా ఉదయాన్నే లేవండి, స్నానం చేయండి, అలాగే పెద్దలకి నమస్కారం చేసుకోండి, దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళండి, మీకు తోచింది ఏదైనా దాన ధర్మాలు చేస్తే చేయండి. అలాగే మరి ఇంటిలో పిండి వంటలతో కూడినటువంటి మనకి ఇంటిలో పిండి వంటలతో కూడినటువంటి భోజనాన్ని అందరితో కలిసికట్టుగా తినండి ఈరోజు మాత్రం. ఇలాగే సూర్యనారాయణ స్వామి వారికి నమస్కారం చేసుకోండి, కుదిరితే అర్ఘ్యప్రదానం కూడా చేయడం ఈరోజు గొప్ప ఫలితాలను ఇస్తే అందరూ కూడా ఈ విధంగా చేసుకుని సూర్యానుగ్రహాన్ని పొంది మరి మన యొక్క పెద్దల యొక్క ఆశీర్వచనాలన్నీ కూడా పొంది పెద్దలకి ఈ ఈరోజే ఇచ్చుకుంటారండి అందరూ కూడా. తోచినటువంటి స్వయం పాకం కానీ, పెద్దల పేర్లు చెప్పి బట్టలు పెట్టుకోవడాలు కానీ, పెద్దల పేర్లు చెప్పి బియ్యం ఇవ్వడం కానీ, అలాగే పెద్దల చే పేర్లు చెప్పి భోజనాలు పెట్టడం కానీ ఈరోజు చేస్తూ ఉంటారు. తప్పనిసరిగా అవి చేసుకోవడం వల్ల మనకి ఇంకా పెద్దల యొక్క ఆశీర్వచనం అది కూడా లభిస్తుంది. అందరూ మర్చిపోకుండా ఇవన్నీ కూడా చేసుకుని సూర్యారాధన కూడా చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోలు నేను అనేకమైనటువంటి చేస్తున్నాను. మీకు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీ దరికి చేరతాయి, గమనించగలరు. హరి ఓం తత్సత్. స్వస్తి.